Hi hello friends, welcome back to our channel. రామచంద్రయ్యను బయటకు తీసుకుని రావాలి అంటే రాజసంస్థానంలో దొరికిన ఒక్క కెమికల్ డబ్బా సాక్ష్యమే సరిపోదు అని చెప్పి ఇక వెంటనే రోజాకి అయితే కోర్టు నోటీసులు పంపిస్తారు కదా ప్రేమ్ చామంతి. ఫస్ట్ ఏమో రోజా కోర్టు నోటీసులు చూసి నేను చచ్చినా రాను అని అనగానే మన చామంతి చంప పగలకొట్టి తన ఫ్యూచర్ని లైవ్లో చూపించడంతో చెమటలు పట్టేస్తుంది. ఇంతకాలం నటించిందంతా బయటపడిపోతుంది. ఇక ఇంట్లో రమాదేవికి తను ఒక పని మనిషి కూతురు అని నిజం తెలిస్తే ఇంటి నుంచి గెంటేస్తున్నట్టుగా కలగంటుంది కదా. నో, అలా జరగటానికి వీల్లేదు, తప్పకుండా వస్తాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది రోజా అయితే. ఇక వెంటనే చామంతి, డ్రైవర్ బాబు రోజా అమ్మగారు కోర్టుకు రావటానికి ఒప్పుకున్నారు బాబు అని అనగానే, నాకు తెలుసు చామ్, తను ఒప్పుకుంటుందని నాకు ముందే తెలుసు అని అనగానే, అదేంటి బాబు మీకెలా తెలుసు తను ఒప్పుకుంటుందని అని అనగానే, అవన్నీ పక్కన పెట్టు చామ్, ఇప్పుడు మనం ఇంకొక ప్లాన్ ముందుకు వెయ్యాలి అని అనగానే, చెప్పండి బాబు ఏంటది అని అనగానే, నువ్వెక్కడున్నావు నిన్నొచ్చి కలుస్తానుండు అని చెప్పేసి వీళ్ళిద్దరూ అయితే కలుస్తారు. చూడు చామ్, ఇక రమాదేవి అమ్మగారు తన అన్నయ్య ఇద్దరూ కూడా ఆ ఊరులోనే రాజసంస్థానం దగ్గరే ఉండిపోయారు. వాళ్ళతో పాటు వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ వాళ్ళకి కాపలాగా ఆ ఉపేంద్రగాడు కూడా అక్కడే ఉన్నాడు కదా అని అనగానే, అవును బాబు అని అంటూ ఉండంగా వీళ్ళు కేసులో లీనమైనప్పటికీ కూడా వీళ్ళు ఎందుకనో కేసులో వీళ్ళు పేర్లు లేకోకుండా కావాలని చెప్పేసేసి తిరుగుతున్నారని నాకు అర్థమైంది. మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే, నేను కోర్టు వారికి పర్మిషన్ తీసుకొని 2 రోజుల తర్వాత తీర్పు ఇవ్వాల్సిన జడ్జిమెంటు ఈ రోజే ఇంపార్టెంట్గా ఇవ్వాలి అని చెప్పాము అనుకో, ఇక ఆ ఉపేంద్ర గారు, రమాదేవి మేడం గారు అందరూ కూడా ఆ ఊర్లోనే ఉంటారు. ఇక్కడ మనకి చక్కగా మొత్తానికి కోర్టు తీర్పు ఇచ్చేస్తుంది. ఇక రోజా వచ్చి సాక్ష్యం చెప్పేస్తే అప్పుడు రమాదేవి మేడం ఉండరు, ఇక వాడు కూడా ఇక్కడ ఉండడు కదా చామ్ అని అనగానే, సూపర్ ప్రేమ్ బాబు, మీరు నిజంగానే మీరు డ్రైవర్ కన్నా లాయర్గానే మీకు బోలెడన్ని తెలివితేటలు ఉన్నట్టు అనిపిస్తున్నాయి అని అనగానే, సరే అయితే రేపే రమ్మని చెప్పేసి రోజా మేడంకి కూడా చెప్పేసేయ్ అని అనగానే, అలాగే బాబు తప్పకుండా చెప్తాను, రేపు కోర్టు దగ్గర కలుసుకుందాం అని చెప్పేసి మొత్తానికి అయితే వెళ్ళిపోతారు. ఇక వెంటనే మన జైల్లో ఉన్న రామచంద్రయ్యను, ఏంటో రామచంద్రయ్య, ఎంతోమంది జైలుకు వస్తారు, శిక్షణ తర్వాత బయటకు వెళ్తారు, కానీ నీలాంటి కూతురు మాత్రం ఎవ్వరికీ లేదు. నిన్ను బయటకు తీయించుకొని రావటానికి 2 రోజుల తర్వాత వెళ్ళవలసిన కోర్టు తీర్పును 2 రోజులు ముందే కోర్టు వారికి రిక్వెస్ట్ చేసి మరీ నీ కూతురు ఇప్పుడు నిన్ను కోర్టుకు తీసుకుని వెళ్ళేటట్టు చేస్తుంది. నీ కూతురు యొక్క బలం చూస్తుంటుంటే నిన్ను తప్పకుండా నిర్దోషిగా విడిపిస్తుంది అనిపిస్తుంది. పద పద కోర్టుకు వెళ్దాం అని పోలీసులు అయితే రామచంద్రయ్యని కోర్టుకైతే తీసుకుని వెళ్తారు. మరోసారి ప్రేమ్ బాబు వాళ్ళ అమ్మ కూడా ఉండదు కదా, మళ్ళీ లాయర్ కోర్టు వేసుకొని కోర్టులోకి అయితే ఎంట్రీ ఇస్తారు. ఇక వెంటనే మన చామంతి, నాన్న ఈసారి మీరు తప్పకుండా బయటకు వచ్చేస్తారు నాన్న, మీరేమీ కంగారు పడద్దు, మీరేమీ బాధపడద్దు అని చెప్పేసేసి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఇక ఇది ఇలా ఉండంగా మన ప్రేమ అయితే లాయర్గా వస్తాడు కదా. ఇక వెంటనే మీరు సాక్ష్యాల కోసం గడువు అడిగారు. ఇక ఈ రామచంద్రయ్య నిర్దోషి అని నిరూపించడానికి మీ దగ్గర సాక్ష్యాలు రెడీగా ఉన్నాయా, సాక్ష్యాలను ప్రవేశపెడతారా అని జడ్జి గారు అడగంగానే ఎస్ your honour, సాక్ష్యాలు ఉన్నాయి, సాక్ష్యం వస్తుంది అని చెప్పేసి అనగానే అక్కడి నుంచి రోజా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. Your honour, ఇక ఎవరైతే చనిపోయారో రాజావారు రాణివారు తన మనవరాలు యువరాణి గారు, ఈమె రోజా గారు. కాబట్టి ఈవిడ మాటల్లోనే రామచంద్ర ఎటువంటి వాడు, అసలు రామచంద్రయ్యకు ఈ హత్య చేయవలసిన అవసరం ఏముంది, అవన్నీ కూడా వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం. మిస్ రోజా గారు చెప్పండి, అసలు ఈ రామచంద్రయ్య ఎవరు, మీ కుటుంబానికి రామచంద్రయ్యకు ఏమి సంబంధం అని అనగానే, మా తాతయ్యకు మా నాన్నమ్మకు నమ్మదగిన వ్యక్తి ఈ రామచంద్రయ్య. ఈ రామచంద్రయ్య మా ఇంట్లో ఒక పనివాడు. మా తాతయ్య నానమ్మ తన చుట్టుపక్కన ఎంతమంది ఉన్నప్పటికీ కూడా కేవలం ఈ రామచంద్రయ్య కుటుంబాన్ని మాత్రమే నమ్మేవాళ్ళు. రామచంద్రయ్య చెప్పింది మాత్రమే నిజమని వాళ్ళు అనుకునేవాళ్ళు, అంత ఇదిగా నమ్మేవాళ్ళు. రామచంద్రయ్య గారు చాలా మంచిగా నటించేవాళ్ళు. ఒక్కసారిగా తాతయ్య నానమ్మ చనిపోయారు, దానికి కారణం రామచంద్రయ్య గారు అని అంటే మొదటిలో నేను కూడా షాక్ అయ్యాను. కానీ తర్వాతే తెలిసింది ఈ రామచంద్రయ్య కుట్ర ఏంటో. రామచంద్రయ్య మా తాతయ్యను నానమ్మను చంపిన రాక్షసుడు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రామచంద్రయ్య బయటికి రావటానికి వీల్లేదు. ఈ రామచంద్రయ్య మా తాతయ్యను నానమ్మను చంపినందుకు తప్పకుండా శిక్ష అనుభవించి తీరాల్సిందే అని చెప్పేసి ఇక రోజా అయితే కోర్టులో చెప్తుంది. మన చామంతి అయితే రామచంద్రయ్య ఏ తప్పు చేయలేదు అని చెప్తుందేమో అని వెయిట్ చేస్తూ వాళ్ళ నాన్న రిలీజ్ అయిపోతాడు అనుకుంటే కన్న తల్లే కన్న తండ్రి ఇటువంటి వాడు వదిలిపెట్టద్దని చెప్పటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వెంటనే రోజా అబద్ధం, మన చామంతి పైకి లేచి అబద్ధం, తను చెప్తుందంతా అబద్ధం your honour, ఇక మా నాన్న అటువంటి వాడు కాదు your honour అని చెప్పేసి మన చామంతి అంటూ ఉండగా ఆర్డర్ ఆర్డర్, మీరు ఏమీ మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పేసి చెప్పటంతో ఇక వెంటనే కోర్టులో ఇప్పుడు అటు ఇటుగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్గా రూల్స్ రెగ్యులేషన్స్ పాటించుకోకుండా ఇష్టం వచ్చినట్టు అందరూ మాట్లాడుతున్నారు. కోర్టు వారు క్రమశిక్షణ కింద ఒక పావు గంట సమయాన్ని కేటాయించిన తర్వాత అప్పుడు మళ్ళీ కోర్టు తీర్పు మొదలు పెడతాము అని చెప్పేసేసి కోర్టు తీర్పును ఒక పావు గంట వాయిదా వేయటం అయితే జరుగుతుంది. ఇక వాయిదా వేసిన తర్వాత ఇక వెంటనే ఒక్క నిమిషం ఆగు బాబు, నేనే వెళ్తాను అని చెప్పేసి అనగానే లేదు చామ్, ఇప్పుడు పని నీతో కాదు. నువ్వు ఎంతో రిక్వెస్ట్ చేసావు, అయినప్పటికీ కూడా తను ఇక్కడ సాక్ష్యం చెప్పడానికి నిరాకరించిందంటే ఇప్పుడు నువ్వు సెట్టు కావు, నేనే వెళ్ళాలి. నేను వెళ్తేనే ఆ రోజా గారు తప్పకుండా మీ నాన్నను రిలీజ్ చేసేటట్టు మాట్లాడతారు అని అనగానే, విన్నారు కదా బాబు తనేం మాట్లాడిందో, మళ్ళీ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని అనగానే, నీకు తెలియదు చామ్, నేను వెళ్తేనే పని జరుగుతుందన్నాను కదా, ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో అయినా మీ నాన్న రిలీజ్ అవుతారు, నేను నీకు మాటిస్తున్నాను, నువ్వు ప్రశాంతంగా కూర్చో చామ్, వెళ్ళు అని చెప్పేసేసి దగ్గరకైతే వెళ్తాడు. ఇక వెంటనే, ఏంటి ప్రేమ్, మీ అమ్మగారు లేనప్పుడు అత్తయ్య లేనప్పుడు కోర్టులో కేసు వాదించడానికి వచ్చావా? అత్తయ్య గారికి తెలిస్తే ఏమవుతుందో తెలుసా అని చెప్పేసి అనగానే, సరే అయితే ఇప్పుడు మిమ్మల్ని నేను వదినా అని పిలవాలి కాబట్టి వదినా అని పిలుస్తున్నాను. చూడండి వదినా, మీరు మా అన్నయ్యని పెళ్లి చేసుకుని మా ఇంటికి వచ్చిన కోడలు, యువరాణి గారు మీరు కదా. యువరాణి గారు అయ్యుండి రామచంద్రయ్యను ఎందుకని మీరు సేవ్ చేయలేకపోతున్నారో నాకు తెలియదనుకుంటున్నారా? చూడండి, ఇప్పుడు మీరు రామచంద్రయ్యను రిలీజ్ చేసేటట్టుగా మాట్లాడాలి, మాట్లాడకపోతే నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసా అని అనగానే, ఏం జరుగుతుందేంటి అని చెప్పేసి రోజా అడగంగానే, ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీ చెల్లెలు చామంతి ఇంటికి వచ్చి మీతో మాట్లాడిన మాటలన్నీ కూడా నేను ఫోన్లో రికార్డ్ చేశాను అని చెప్పేసి ఆ రోజు మన చామంతి వచ్చేసేసి ముసుగు వేసుకొని డ్రెస్ వేసుకొని రోజా ఫ్రెండ్నని కలిసి రూమ్లోకి వెళ్ళి మాట్లాడుతుంది కదా. ప్రేమేమో రోజా రూమ్లోకి వచ్చేసింది, వెళ్ళు చామ్ అని చామంతికి చెప్పే లోపల రోజా రూమ్లోకి వెళ్ళేటప్పుడే తన మొబైల్ని ఆన్ చేసి లాయర్ బుర్రని ఉపయోగించి కెమెరా అయితే ఆన్ చేస్తాడు. ఆ తర్వాత వీళ్ళిద్దరూ నిజాలన్నీ మాట్లాడుకుంటారు. అప్పుడు అర్థమవుతుంది మన ప్రేమ్కి రామచంద్రయ్య పెద్ద కూతురే ఈ రోజా. ఈ రోజా ఒక పని మనిషి కూతురు. అన్నయ్యను అబద్ధం చెప్పి మోసం చేసి నువ్వు పెళ్లి చేసుకున్నావు, మా అమ్మని కూడా అంత ఇదిగా మోసం చేశావు. ఈ వీడియో మొత్తం కూడా ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. అలా అని వదిన నిన్ను నీ అన్నయ్యని విడగొట్టడం కానీ, నిన్ను మా ఇంటి నుంచి గెంటేయటం కానీ ఇటువంటి పనులన్నీ చేయటం నాకు అస్సలు నచ్చదు. అందుకోసమే ఈ విషయాన్ని నేను ఇప్పటిదాకా మీతో తప్ప ఎవ్వరి దగ్గర చెప్పలేదు. ఇంకొక విషయం చెప్పమంటారా? ఆ అమ్మ ఊర్లో లేనప్పుడే కోర్టులో పర్మిషన్ అడిగి ముందు రోజే జడ్జిమెంట్ ఎందుకు తీసుకుంటున్నానో తెలుసా? మీకు మీ మీద ఎటువంటి అనుమానం రాకూడదు అని చెప్పేసేసి. సో మీకు ఇంత మంచి చేసిన మీరు ఎందుకని మీ కన్న తండ్రి మీద నిందలు వేస్తున్నారు? నిజంగానే మీ కన్న తండ్రి ఆ పని చేశాడా? మీ మనస్సాక్షికి తెలుసా? చెప్పండి. మీరు రాణివారి మనవరాలు కాదు, మీరు కేవలం రామచంద్రయ్య కూతురు. అవన్నీ పక్కన పెట్టేసేసి ఒక మనిషిగా చెప్పండి, రామచంద్రయ్య తప్పు చేస్తే నేనే వాదించి రామచంద్రయ్యకు శిక్ష పడేటట్టు చేస్తాను, చెప్పండి అని అనగానే, లేదు నేను ఇప్పుడు నిజం చెప్తాను అని చెప్పేసేసి రోజా అయితే అంటుంది. సరే అని కోర్టు వారు 15 నిమిషాలు వాయిదా తర్వాత మళ్ళీ కోర్టును రీస్టార్ట్ అయితే చేస్తారు. ఇక వెంటనే ఇప్పుడు చెప్పండి రోజా గారు, రామచంద్రయ్య గారి మీద మీకు అనుమానం ఉందా అని అనగానే, లేదు your honour, లేదు. నేను ఇక్కడికి వచ్చే ముందు కూడా రామచంద్రయ్య గారు ఏ తప్పు చేయకపోయినప్పటికీ కూడా తను తప్పు చేసేటట్టుగా చేయమని ఎన్నోసార్లు నాకు వెనక నుంచి పుషప్స్ వచ్చాయి. కానీ నేను నిజమే చెప్తున్నాను, అబద్ధం చెప్పటం లేదు. రామచంద్రయ్య గారు తన భార్య చాలా మంచివాళ్ళు, ఆస్థానానికి నమ్మతగిన వాళ్ళు. ఇక ఆ ఆస్థానంలో ఉన్నవాళ్ళు ఎవరో రామచంద్రయ్య రాజావారి రాణివారి నమ్మిన బంటు కాబట్టి నమ్మిన బంటు మీద నింద వేస్తే ఊరందరూ కూడా రామచంద్రయ్య గారిని తిట్టి కొట్టి పంపించేసిన తర్వాత ఆస్థానాన్ని తను ఆక్రమించుకోవాలని ఎవరో ఇదంతా కావాలని చేసి రామచంద్రయ్య గారి మీద తప్పుడు మాటలు ప్రచారం అయితే జరిగింది. నేను అక్కడే పుట్టాను, అక్కడే పెరిగాను. రామచంద్రయ్య గారు ఎటువంటి వారో నాకు బాగా తెలుసు. ఒక విషయం చెప్తున్నాను, రామచంద్రయ్య గారు ఎలాంటి వాళ్ళు మీకే చెప్తున్నాను, సాక్ష్యం వినండి అని చెప్పేసి అప్పుడు ఆ ఊర్లో జరిగిన తర్వాత రామచంద్రయ్య దగ్గర ఇంట్లో పనిచేస్తున్నప్పుడు రాజావారు రాణివారు నగలు, ఆభరణాలు, డబ్బు ఎక్కడ పడితే అక్కడ పెట్టేసిన తర్వాత ఇక మొత్తానికి వాటన్నిటిని కూడా లెక్క కట్టి వాటన్నిటినీ కూడా దోచుకోకుండా చేతిలో పెట్టిన నమ్మదగ్గిన మనిషి. అలా ఒకటి కాదు, రామచంద్రయ్య పనిచేసేటప్పుడు లక్షల కోట్లు ఎదురుగా ఉన్నప్పటికీ కూడా రాజావారి రాణివారి మీద గౌరవం, ప్రేమ, అభిమానం తప్ప తనకు ఆస్తుల మీద అంతస్తుల మీద కూడా ఎటువంటి మక్కువ లేదు. అటువంటి వ్యక్తి వాళ్ళ ప్రాణాలు తీస్తే తినకు ఏం వస్తుంది? ఆ రోజు తిను అడిగితే వాళ్ళు కోట్ల కోట్లు ఆస్తి, కోట్ల కోట్లు డబ్బే ఇచ్చేవాళ్ళు. కానీ అవన్నీ కూడా వాటి మీద వ్యామోహం లేని వ్యక్తి వాళ్ళను ఎందుకు చంపాలనుకుంటారు చెప్పండి your honour అని చెప్పేసి అనగానే ఇక మన రోజా మాటను లెక్కలోకి తీసుకున్న తర్వాత రామచంద్రయ్య గారు ఏ తప్పు చేయలేదు, రామచంద్రయ్య గారిని రిలీజ్ చేస్తున్నాము, కాకపోతే ఏ ఊర్లు దాటి వేరే రాష్ట్రాలకి దేశాలకి వెళ్ళటానికి వీల్లేదు, ఒకవేళ ఎప్పుడైనా మాకు కస్టడీలో ఏదైనా ఇంపార్టెంట్ అయితే మాత్రం తప్పకుండా కాల్ చేసినప్పుడు రావాలి అని చెప్పేసి జడ్జి గారు అయితే తీర్పు ఇస్తారు. ఇక వెంటనే మన రోజా అయితే ఇక నన్ను వదిలేస్తే నేను వెళ్ళిపోతాను అని అనగానే thank you, thank you so much వదినా అని చెప్పేసి ఇక అనటంతో అక్కడి నుంచి రోజా అయితే వెళ్ళిపోతుంది. మరోసారి పరుగు పరుగున వచ్చి మన చామంతి ప్రేమ్ దగ్గరికి వచ్చి thank you driver Babu, sorry sorry, thank you lawyer బాబు, నువ్వు రోజా గారికి ఏం చెప్పావో తెలీదు, అప్పటిదాకా నాన్న మీద విరుచుకుపడిపోయిన రోజా గారు వితిన్ సెకండ్స్లో మాట మార్చేశారు అని అనగానే లాయర్ని కదా చామ్, నా తెలివితేటలు నాకు ఉంటాయి, ఎక్కడ ఎలా యూజ్ చేయాలో నాకు బాగా తెలుసు అని అనగానే పోనీలేండి బాబు, నాన్న రిలీజ్ అయిపోయారు, నాకు అదే చాలు అని అనగానే బాబు చిన్నాడివైనా నా ఆయుష్ కూడా పోసుకొని 100 ఏళ్ళు సంతోషంగా ఉండు బాబు. ఈ జన్మలో నిన్ను బయటకు రాను అనుకున్నాను, కానీ నేను బయటికి వచ్చాను అని చెప్పేసేసి అనగానే, చూడండి అంకుల్, మీరేమీ బాధపడద్దు, మీరేమీ అస్సలు కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు మీరు బయటికి వచ్చేశారు కదా, ఆ రమాదేవి వాళ్ళ దగ్గర కూడా భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకొక విషయం చెప్పమంటారా? ఇప్పటి నుంచి మీరు ఎక్కడెక్కడ ఉండాలనుకుంటున్నారు కదా, ఇదిగోండి కీస్, ఇవి గెస్ట్ హౌస్. ఈ ఊరు చివరి మా గెస్ట్ హౌస్ ఉంది. ఆ గెస్ట్ హౌస్లో ఎవరో ఎప్పుడో సంవత్సరానికో ఎప్పుడో వెళ్తాం. ఆ గెస్ట్ హౌస్కి ఎవరొచ్చినా ముందే నాకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఇప్పుడప్పుడే ఆ గెస్ట్ హౌస్కి ఎవ్వరూ రారు. కాబట్టి మీరు ఎప్పుడూ కష్టపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు అన్ని ఏర్పాట్లు నేను చూసుకుంటాను. ఇంతకాలం మీ ప్రాణాన్ని రక్షించుకోవటం కోసం ఎక్కడో పడిగాపులు కాల్చుకుంటూ ఉన్నారు. కాబట్టి చామ్, మీరందరూ కూడా కలిసి ఆ గెస్ట్ హౌస్లో సంతోషంగా ఉండండి అని అనగానే, లాయర్ బాబు నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేము లాయర్ బాబు అని చెప్పేసి అనగానే, వెళ్ళండి చామ్, మళ్ళీ రమాదేవి ఈ ఊరు వచ్చే లోపలే మీరు వెళ్ళండి అని అనగానే, అలాగే బాబు అని ఆ తాళాలు తీసుకొని మన రమాదేవి ఉన్న రమాదేవి గెస్ట్ హౌస్ని వీళ్ళకి ఇవ్వటంతో రామచంద్రయ్య తన భార్య చామంతి ముగ్గురు కూడా గెస్ట్ హౌస్కి అయితే వెళ్ళిపోతారు. నాకు ఎప్పుడో తెలుసు చామ్, నువ్వు రామచంద్రయ్య కూతురివి, ఇక రోజా కూడా రామచంద్రయ్య కూతురే. తన అబద్ధం చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకుంది. తనను నువ్వు వద్దు వద్దు అని ఎంతగానో రిక్వెస్ట్ చేసావు. కానీ ఇప్పుడు తెలుసుకోవాల్సిందేంటో తెలుసా? ఇక అసలు రామచంద్రయ్యకు మా అమ్మ రమాదేవికి ఏంటి సంబంధం అని, నేను రమాదేవి చిన్న కొడుకు అని తెలిస్తే నాతో నువ్వు మాట్లాడవు, మీ నాన్న కూడా ఇంత ప్రేమ చూపించడు. ఆ ఇంట్లో పనిచేస్తున్నానని చెప్పే మీ అక్క నటించి మరీ పెళ్లి చేసుకుందన్న నిజాన్ని నా దగ్గర దాచావు. రేపో మాపో రామచంద్రయ్య గారితో మాట్లాడి రామచంద్రయ్యకు రమాదేవి భయపడాల్సిన అవసరం ఏంటో తెలుసుకోవాలి. అమ్మ గతం ఏదో ఉంది, అమ్మ గతం ఏంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి మన ప్రేమ్ అయితే అనుకుంటాడు. మరి రమాదేవి గతం ఏంటో తెలుసుకోవాలి అనుకున్న ప్రేమ్కు ఎటువంటి ఊహించని నిజాలు తెలుసుకోబోతున్నాడు? రానున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? మరెన్నో తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్.